Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రేణుకుమార్ని. మా గురుదేవుల బ్లెస్సింగ్స్తో ఇప్పటిదాకా స్థాపత్యవేద ధర్మాన్ని, ఒక ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఒక ఫ్యాక్టరీ ఎలా కట్టుకోవాలి, ఒక అపార్ట్మెంట్ ఎలా వేసుకోవాలి అనే దాంతో పాటుగా కొంతమంది ఇన్వెస్టర్స్ని కలుపుకొని సొంతంగా లేఅవుట్ వేసేటటువంటి స్థాయికి మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు మా యొక్క గురుదేవులకి తలుచుకుంటూ, మేము వినుకొండకి 5.5 కిలోమీటర్ల దగ్గరలో 60 అడుగుల తారు రోడ్డు మీద దర్శి వెళ్ళే రూట్లో ఒక లేఅవుట్ ప్లాన్ చేస్తున్నాము. కేవలం మొట్టమొదటి ప్రయత్నంగా ఒక 1 ఏకర్ తీసుకొని ఎక్స్టెన్షన్గా 3.5 ఎకరాలు సెకండ్ దశగా వెళ్ళే విధంగా చేసేటటువంటి ఈ కార్యక్రమంలో పూర్తిగా మండువా లోగిళ్ళు కట్టి ఇద్దామనేటటువంటి ఆలోచన. అదే రకంగా మనము ఈ యొక్క ఫైనల్ ఎల్పి ప్రొసీడింగ్స్లో పొందుపరిచేటటువంటి భాగాల్లో నాలుగవ వీడియో కింద మనం చెప్తున్నాం అన్నమాట. ఇందులో మనము తెలుసుకునేది ఏంటంటే ఒక లేఅవుట్ డీటెయిల్స్ అంటే ఏంటి. మనం ఎంతసేపు ఒక 4 సార్లు రిజిస్ట్రేషన్ అయిందనుకోండి, 4 లింక్ డాక్యుమెంట్లు వస్తాయి, అదే లీగాలిటీ అనుకుంటున్నాం. కానీ ప్లాట్ కొనే ముందు రిజిస్ట్రేషన్ చేయడం అనేది లీగాలిటీ కాదు. ప్లాటు అప్రూవల్ అయిందా నాన్ అప్రూవల్ అయిందా అనేది తెలుసుకొని కొనుక్కోండి. ఆ పరిజ్ఞానం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని చోట్ల స్తోమత లేక ఎక్కువ రూపాయి పెట్టలేక ఒక గజానికి 4-5 వేలు తేడా ఉంటుందండి ఒక ఎల్పి నెంబర్కి నాన్ లేఅవుట్. చిన్న చిన్న 120 చదరపు గజాలు తక్కువ కంటే వేయరు, కనీసం 200 గజాలు వేస్తారు. ఎందుకు? వాళ్ళకి ప్లాటేజ్ ఎక్కువ రావాలి కాబట్టి. అందువల్ల ఒక 5-6 లక్షలు పెట్టుబడి ఉండేటటువంటి చాలా స్తోమత తక్కువగా ఉండేవాళ్ళు ఏం చేస్తారు? They won't go for this layout plans, even they won't think about this one. వాళ్ళు ఆలోచించలేరు, ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్తోమత వాళ్ళని ఆలోచింప చేయను. ఏదో ఎక్కడో నాన్ లేఅవుట్గా వేసిన సెంటున్నర బిట్టో, ఓ సెంటు బిట్టో, సెంటు 4 లక్షలు 5 లక్షలు పెట్టి కొనేస్తారు. కానీ వాళ్ళ స్తోమతకి 20 లక్షలు పెట్టలేరు. ఎందుకంటే లేఅవుట్లు వేసే వాళ్ళంతా కనీసం 4 సెంట్లు పెట్టి చేస్తున్నారు అనమాట. అంతేగాని లేఅవుట్లు వేసేవాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు విధి విధానాల ప్రకారము 100 చదరపు మీటర్లు కనీసంగా ప్లాట్ వేసుకోవచ్చు. అంటే 120 చదరపు గజాలు ఎవరు వేస్తున్నారు? వెయ్యట్లా. ఎందుకు? ఒక ప్లాట్ వేసినప్పుడు చిన్న ప్లాట్ వేసినా పెద్ద ప్లాట్ వేసినా దానికి అటుపక్క ఇటుపక్క రోడ్డు ఇవ్వాలి. రోడ్డు కనీసంగా 9 మీటర్లు ఇవ్వాల్సి వస్తుంది. మరి అటువంటప్పుడు 120 చదరపు గజాల ప్లాట్ వేస్తాడా, 200 చదరపు గజాల ప్లాట్ వేస్తాడా?
అందువల్ల ఇవాళ సామాన్యుల్ని దృష్టిలో పెట్టుకొని లేఅవుట్ ప్లానర్స్ కొంత జాగా వాడు వేసే ప్లాట్ ఏరియాలో ఒక 20% ప్లాటేజీ ఒక 50 కుటుంబాలకి లేదా ఒక 25 కుటుంబాలకి వచ్చేటట్టు కొన్ని 120 చదరపు గజాల ప్లాట్స్ వేయాలి కదా, వేయటం లేదు. అది మన దౌర్భాగ్యం. అన్ని చోట్ల వ్యాపారం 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 చేద్దాం, కానీ ఒక సామాన్యుడిని బతికిద్దాం. మనం సామాన్యుడిని బతికించాలనే మేము వేసేటటువంటి లేఅవుట్స్లో 120 చదరపు గజాలు ఖచ్చితంగా ఒక 20% ఉంటాయి. 150 చదరపు గజాలు ఒక 20% ఉంటాయి. మిగతాది అక్కడ లేఅవుట్ స్థితికి అనుగుణంగా ఉండే విధంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. వరస్ట్ కేసులో 150 చదరపు గజాల్లో మనం ఇచ్చేటటువంటి ప్లాన్ చేస్తున్నామండి. ఎందువల్ల సెట్ బ్యాక్స్ వదిలిపెట్టి ఇల్లు కట్టుకొని అందులో బ్రహ్మస్థానాన్ని వదిలిపెట్టేటప్పటికల్లా కొంచెం పెద్దదిగానే ఉండాలి. సో అందులో భాగంగా ఒక లేఅవుట్ డీటెయిల్స్లో ఏముంటుంది అనేది వివరాలు చెప్తాను, తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ప్లాటెడ్ ఏరియా అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. ప్లాటెడ్ ఏరియా కన్సైజ్గా చెప్తాను. మనం ఒక 10 ఎకరాలు వేసినప్పుడు ఒక 4 ఎకరాల భూమి మాత్రమే ప్లాట్ వేయగలం, మిగతావి రోడ్లు ఎమ్యూనిటీస్కి వాటికి వదిలిపెట్టాలి, ఓపెన్ స్పేసెస్కి. అంటే ఎప్పుడు రోడ్స్ గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే ఓపెన్ ప్లేస్ ఇవ్వాల్సింది ఇవన్నీ తీసేయగా వచ్చింది ప్లాటెడ్ ఏరియా. అలాగే ఒక ఓనర్ అనేవాడు నాకున్న భూమిని నేను ప్లాట్ల కింద మారుస్తాను ఇచ్చినప్పుడు వాళ్ళు అంతా ప్లాట్ల కింద మార్చడానికి ఒకసారి అవకాశం ఉండకపోవచ్చు. ఒక 5%, 2%, 3% ఒక 20 సెంట్లు 25 సెంట్లు ఉండిపోవచ్చు, లేదా వాళ్ళు వ్యక్తిగతంగా ఉంచుకోవచ్చు. వాళ్ళు అది ప్లాటేజ్లో చూపెట్టరు అన్నమాట. సో అటువంటి వివరాలు ఏంటి అనేది పొందుపరిచి ఉంటాయి ఈ యొక్క లేఅవుట్ డీటెయిల్స్లో. అలాగే రోడ్డు ఏరియా అంటే మనం ఇచ్చినటువంటి ఆ యొక్క మొత్తము ల్యాండ్ ఏదైతే ఉందో లేఅవుట్ చేయడానికి అందులో ఎంత పర్సంటేజ్, ఎన్ని మీటర్లు, ఎన్ని స్క్వేర్ మీటర్లు రోడ్స్కి ఉపయోగించారు, ఎంత పర్సంటేజ్ ఆఫ్ స్థలం అనేది రోడ్ ఏరియా అనేది చెప్తుంది. తర్వాత అమ్యూనిటీస్ అంటారనమాట. ఇక్కడ అమ్యూనిటీస్ అంటే అర్థం ఏంటంటే స్పెసిఫిక్గా పబ్లిక్ ఓపెన్ స్పేస్ వేరు, అమ్యూనిటీస్ వేరు. దీనికి కొంత కేటాయించాలి, ఒక 2% ఆఫ్ the మొత్తం ల్యాండ్లో 2% కేటాయించాలి. అలాగే ఈ మధ్య కొత్తగా గ్రీన్ బెల్ట్ ఏరియా అని వచ్చింది, ఇంతకుముందు లేదు ఇది. ఈ గ్రీన్ బెల్ట్ ఏరియా అనే దానికి కూడా 2% కేటాయించాలి. అలాగే పబ్లిక్ ఓపెన్ స్పేస్ 10% కేటాయించాలి. ఏది మొత్తం మనం 10 ఎకరాల్లో ల్యాండ్ వేస్తున్నాం అనుకోండి, అచ్చంగా 10% 1 ఎకరం అనేది ఓపెన్ స్పేస్ కింద అట్టి పెట్టాలి.
తర్వాత మిగిలిన దాంట్లో రోడ్లు వేయాలి, తర్వాత మిగిలిన దాంట్లో ప్లాటేజ్ చేయాలి. అలాగే యూటిలిటీస్ అంటే 0.5% అనమాట. ఒక యూటిలిటీస్ అంటే ఏంటంటే వాటర్ ట్యాంక్ అయినా కట్టుకోవాలా, ట్రాన్స్ఫార్మర్ అయినా పెట్టుకోవాలా, ఇట్లాంటి కొన్ని విషయాలు ఉంటాయి. యూటిలిటీస్ గురించి మనం విడిగా మాట్లాడుకుందాం. సో ఈ రకంగా plotted area, land overs land అయినా మిగిలిపోయిందా, రోడ్ ఏరియా ఎంత, ఎమ్ఎన్టీస్కి ఎంత పర్సంటేజ్ వదిలిపెట్టారు, గ్రీన్ బెల్ట్ ఏరియా ఎంత, పబ్లిక్ ఓపెన్ స్పేసెస్కి ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, యూటిలిటీ ఏరియా ఏంటి, ఈ 7 ఖచ్చితంగా లేఅవుట్ డీటెయిల్స్లో ఉంటాయి. ఇది నాన్ లేఅవుట్లో ఇవన్నీ ఉండవు. దగ్గర దగ్గర మీ నెంబరు 45% ఈ రోడ్లకు కానీ, ఓపెన్ స్పేస్కి కానీ, ఎమ్ఎన్టీస్కి కానీ, యూటిలిటీస్కి కానీ, గ్రీన్ ఏరియాస్కి కానీ పోతాయి. ప్లస్ అవి ఓనర్కి హక్కు ఉండదు, గుర్తుపెట్టుకోండి. అవి డైరెక్ట్గా లోకల్గా ఉన్నటువంటి పంచాయతీకో, లోకల్గా ఉన్న మున్సిపాలిటీకో, లోకల్గా ఉన్న కార్పొరేషన్కో వీటికి వాటిని బదలాయించాలి మనం ఫ్రీ గిఫ్ట్ డీడ్ ఇవ్వడం ద్వారా. కానీ నాన్ లేఅవుట్లో ఏంటంటే అది ఓనర్స్ పేరు మీద ఉంటుంది అనమాట. అంటే వాడు ఒక రోడ్డు చూపెడతాడు, మనకి రిజిస్ట్రేషన్ చేస్తాడు. చేసినప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రోడ్డు కూడా ఒక ఐటెం కింద ఏం చూపెట్టడానికి రోడ్లాగా చూపెట్టరు అనమాట. ఒక నడకదారి, అందులో సగం మీకు సగం వేరే వాళ్ళకి చేస్తాడు. అంటే మీకు మొత్తం రిజిస్ట్రేషన్ చేసిన దాంట్లో రోడ్డుకు సంబంధించిన ఐటెంలో మీకు సగభాగం చేస్తాడు, వేరే వాళ్ళకి సగభాగం చేస్తాడు. ఎందుకంటే మనం వ్యవసాయం భూమి ఇలాగా కొన్నప్పుడు ఏంటంటే దాన్ని మనం రోడ్స్ కింద విడగొట్టి చూపెట్టడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే అది అప్రూవల్ ప్లాన్ కాదు కాబట్టి. అందువల్ల ఏది నైతికమో ఏది అనైతికమో అని నేను అనట్లేదు. ఎందుకంటే ఎకరం కోటి రూపాయలు ఉన్న చోట ఈ యొక్క డెవలప్మెంట్స్ అవన్నీ చేయడానికి ఖర్చు అవుతుంది. ఇవన్నీ కలిపినప్పుడు గజం ఒక 10,000కు 15,000కు అమ్మాలి. అసలు ఎకరం 15 లక్షలు ఉన్న చోట వాడు 50 లక్షలు పెట్టి ఎకరాన్ని ఏం డెవలప్ చేస్తాడు? అలాంటి చోట తీసుకెళ్ళి ఎంతమందిని కొనిపిస్తారు? అందువల్ల ఏంటంటే వ్యవసాయ భూమి కింద కొనుక్కునేటప్పుడు వ్యవసాయ భూమి రకంగానే కొనుక్కోండి, దానికి తగ్గట్టు. నివాసేతరంగా ఉండాలి అనుకునేప్పుడు దానికి తగ్గట్టుగా ఈ ఎల్పి నెంబర్ ఉన్న చోట కొనుక్కోండి. సో ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో మనం మార్టిగేజ్ అంటే ఏంటి అనేది చెప్దాం. Thank you.